హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకొక వెరైటీ టాపిక్ తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అది ప్రతిరోజు మనం చూసేదే, చాలా జనరల్గా మన డైలీ వైజ్ లైఫ్లో చూస్తూ ఉంటుంది, కానీ పెద్దగా గమనించం. ఒక్కోసారి ఆసక్తి కలిగి గమనిస్తే చాలా విచిత్రమైన అంశాలు మన ముందుకు వస్తాయి. అవన్నీ మనకు తెలిసినయే, కానీ ఇంకోసారి మననం చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి. ఏంటంటే ముఖ్యంగా తమిళనాడు నుంచి వచ్చినటువంటి తమిళియన్స్ వీళ్ళు మన రోడ్ల పక్కన చిన్న చిన్న టౌన్స్లో కానీ దాంట్లో, అంటే తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చిన్న చిన్న టౌన్స్లో కానీ, నగరంలో కానీ, చిన్న గ్రామాల్లో కానీ ఉంటుంటారు వీళ్ళు. ఉండి ఏం చేస్తారంటే రోడ్డు పక్కనే 4 చక్రాల బండి పెట్టుకుంటారు. ఇది ఇడ్లీ, వడ, దోశ ఇవన్నీ వేస్తుంటారు. వేస్తూ వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు. అసలు రోరింగ్ బిజినెస్ చేస్తారు వాళ్ళు. ఎట్లా వీళ్ళు ఇంత రోరింగ్ బిజినెస్ చేస్తుంటారు? ఎందుకంటే మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది రోడ్డు పక్కన బిజినెస్ పెట్టి చేస్తుంటారు. చాలామంది ఎవరో 10 మందికి ఇద్దరు ముగ్గురు సక్సెస్ అవుతుంటారు, మిగతా వాళ్ళు కొన్ని నెలలు పెట్టేసి తీసేస్తుంటారు. కానీ వీళ్ళు మాత్రం నేను చాలా చూస్తుంటాను, తప్పనిసరిగా 10 మంది పడితే 9 మంది లేకపోతే 10 మంది సక్సెస్ అయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది చూసినంత వరకు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సాలియంట్ ఫీచర్స్ నేను గమనించింది. ముఖ్యంగా వాళ్ళు అదొక మిషన్ లాగా చేస్తుంటారు, ఒక డెడికేటెడ్గా చేస్తుంటారు. ఎలాగని చూడండి, వడలు కానీ ఇడ్లీ కానీ ఇది కానీ చాలా వాళ్ళ దగ్గర మన వాళ్ళు 25 రూపాయలు అమ్మితే ప్లేటు వాళ్ళు 20 రూపాయలు అమ్ముతారు. అంటే మార్జిన్ తక్కువ తీసుకుంటారు, అప్పటికే లాభం ఉంటుంది, మార్జిన్ తక్కువ తీసుకుంటారు. లాభం తక్కువ తీసుకుంటాం వల్ల ఒకసారి తిన్నవాడు అనమాట మళ్ళీ వస్తూ ఉంటాడు ఇక్కడ తక్కువ అని. అది కాకుండా మంచిగా చేస్తారు. చట్నీ మాత్రం చాలా బాగా చేస్తారండి తమిళియన్స్, ముఖ్యంగా కొబ్బరి అది వేసి ఆ చట్నీ. అసలు ఒక టిఫిన్ బాగుందంటే దాని అర్థం చట్నీ బాగుంటేనే టిఫిన్ బాగుందని అనిపిస్తుంది కస్టమర్కి ఎప్పుడైనా సరే. అది మన వాళ్ళు రోడ్డు పక్కన పెట్టేటువంటి మన తెలుగు వాళ్ళు ఎందుకు వ్యాపారస్తులు ఎక్కువ గమనించరు. గమనించిన వాళ్ళు కొంతమంది ఉంటారు, లేరని అనలేం కానీ తక్కువ. కానీ వీళ్ళు మాత్రం మరి చాలా చట్నీతో కొట్టేస్తారు మనల్ని. చట్నీ చాలా బాగుంటుంది, దాంతో రిపీటెడ్గా బిజినెస్ పెరుగుతూ ఉంటుంది. తక్కువ మార్జిన్ తీసుకుంటారు, చట్నీ కానీ ఇది కానీ.
మంచిగా క్వాలిటీగా పెడతారు, రుచిగా ఉంటుంది. ఎందుకంటే నాలుక ఒకసారి అలవాటు అయితే మళ్ళీ అటు వెళ్ళాలనిపిస్తుంటుంది తెల్లారులేస్తే, అలా చేస్తుంటారు అనమాట. మనవాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఈరోజు కాస్త బిజినెస్ పెరిగితే రేపు మళ్ళీ దాంట్లో అది పుట్నాల చట్నీ చేసేస్తారు. పుట్నాల చట్నీ చేసి ఇంకో రోజు బిజినెస్ పెరిగితే దాంట్లో నీళ్లు పోయటం చేస్తారు. అంటే రోజు రోజుకి కొద్దిగా పెరుగుతుంది అనగానే వెంటనే అనమాట దాన్ని క్వాలిటీని తగ్గించడం చేస్తుంటారు మన వాళ్ళు, మన బిజినెస్ మెన్. అందరని కాదు నేను చెప్పట్లేదు, కొంతమంది అలాగనమాట. ఒకసారి వచ్చినాడు, రెండోసారి వచ్చినాడు, ఏంటి వాళ్ళు ఇట్లా ఉంది చట్నీ అది అని చెప్పి కలిసి మానేస్తుంటాడు వచ్చినవాడు. బాగా గమనించండి మీరు కూడా, మన కస్టమర్ నాడు పట్టుకున్నారు వాళ్ళు. ముఖ్యంగా తమిళియన్స్ వీళ్ళు చూడండి, ప్రైమ్ సెంటర్లో పెడతారు, మంచి సెంటర్స్లో చూసుకొని పెడతారు. అక్కడ ఏం చేస్తారో మనకు తెలియదు. అక్కడ యజమానికి కానీ వాళ్ళకి కానీ, లేకపోతే కొట్లు ఉంటే ఆ కొట్ల ముందు పెడతారు. అంటే వాళ్ళకి ఎంత కొంత ఇస్తారనుకుంటా బహుశా, ఇవ్వకుండా ఆ కొట్టువాడు పెట్టినవాడు కదా. అట్లా మంచి సెంటర్లు చూసి పెడతారు, జనాలు వచ్చేసి సెంటర్లో. అలాగే గమనిస్తే చూడండి, రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారు వాళ్ళకి. ఎందుకు రిపీటెడ్ కస్టమర్స్ ఎప్పుడు వస్తారండి? Repeated customers will be there once there is a satisfied service. Satisfied service ఉన్నప్పుడే రిపీటెడ్ కస్టమర్ వస్తాడు. అది వాడికి బాగా తెలుసు. ఆ రోడ్డు పక్కన ఉన్న వెండరు అలా ఉన్నప్పటికీ కూడా చూడటానికి మాసిపోయిన లుంగీలు కట్టుకొని అది కట్టుకొని అది ఉంటారు, కానీ చాలా నాలెడ్జ్ ఉంటుందండి వాళ్ళకి. ఎందుకంటే దేశంలో రకరకాల ప్రదేశాలు తిరుగుతూ ఎక్కడ ఏది అమ్మితే రోడ్డు పక్కన ఏది సంపాదించగలం, ఎట్లా వస్తుంది అని వాళ్ళన్నీ నిరంతరం తిరుగుతుంటారు. కాబట్టి పీపుల్ సైకాలజీ వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళ డ్రెస్సును బట్టి అని బట్టి మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ అంచనా వేస్తారు మళ్ళీ. తర్వాత మౌత్ టాక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏది చట్నీ బాగున్నా లేకపోతే అక్కడ రేట్లు తక్కువ ఉన్నాయి అట్లా వచ్చేస్తుంది. దాంతో అనమాట అక్కడ రిపీటెడ్ బిజినెస్ బాగా పెరుగుతుంటుంది. అది ప్లస్ పాయింట్ అనమాట. అది వాళ్ళు బాగా గమనించారు. అందరూ కూడా అదే విధంగా చేస్తారు యూనిఫామ్గా. మీరు చూడండి, బాగా చూడండి. అలాగే రాజకీయాల జోలికి, వివాదాస్పదమైనటువంటి వాళ్ళ జోలికి వెళ్ళరు. ఏమైనా చందాలు ఇవ్వాల్సి ఉంటే చందాలు ఇస్తారు అంతే. ఇంకా రాజకీయాల జోలికి దాదాపుగా 99% నేను ఎక్కడ చూడలేదు వాళ్ళని. ఇక ఇంకోటి ఏంటంటే సర్వీసు చాలా బాగుంటుందండి. మనం వెళ్ళగానే చిన్న హోటల్ అయినా సరే మన దగ్గర, లేకపోతే రోడ్ సైడ్ హోటల్ చిన్న 4 చక్రాల బండి కానీ వెళ్ళగానే గ్లాసులో వాటర్ నీళ్లు పోసి ఎవరెవరు, కానీ వాళ్ళు పక్కన కుర్రాడు ఉంటే అరే గ్లాస్లో సార్కి వాటర్ ఊరా అని చెప్పేసి అంటే వెంటనే ఎంత ఎంత అనిపిస్తుంది అండి కస్టమర్కి. వెంటనే నీళ్ళు అయిపోయినాయి అనుకోండి గ్లాసులో, వెంటనే తెచ్చిపోస్తారు, లేకపోతే వెంటనే మనకు అందుబాటులో ఉండేట్టుగా పెడతారు. అలాగే చట్నీ అయిపోతే చట్నీ అని అనకముందే వచ్చి వేసేస్తూనే ఉంటారు వాళ్ళు. ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మన దగ్గర చాలామంది హోటల్లో కూడా నేను చూస్తుంటాను, ఒక్కసారి చట్నీ బాబు చట్నీ చట్నీ అని 3 సార్లు మొత్తుకుంటే అప్పుడు ఆ పక్క నుండి సర్వెంట్ ఇలా చూసి మెల్లగా అలా వెళ్ళి ఇలా వేస్తాడు, ఏదో ఇష్టం లేనట్టుగా. అక్కడ డబ్బులు ఇచ్చే కదండి కస్టమరు తినేది, అది లేదు మన వాళ్ళకి. ఏదో ఇది నాకు సెకండరీ, నాకు బాగా డబ్బులు ఉన్నాయి, ఏదో చేస్తున్నా ఇట్లా తింటే తిను పోతే పో, అలాంటి ఒక మనస్తత్వంతో బిజినెస్ చేసినట్టుగా అనిపిస్తుంది ఎందుకు చాలామంది మన తెలుగు వాళ్ళు. అందరి గురించి చెప్పట్లేదు సుమా, నేను దాదాపు ఒక 50% ఇలాగే ఉన్నారు. ఏమండి, కస్టమర్ని సాటిస్ఫై చేయాలి అనేది ఉండదు. మనస వాచ కర్మణ మన వాళ్ళకి చాలామందికి ఉండదు. అది 99.9% తమిళ్స్లో ఉంది. అందుకే వాళ్ళు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతున్నారు. రోడ్డు పక్కన చూస్తుంటాను నేను కొంతమంది చిన్న చిన్న వ్యాపారులు ఎంత బిజినెస్ చేస్తుంటారు, ఎప్పుడు ఖాళీ ఉండదు అక్కడ. అదే మన వాళ్ళు అవతల ఉంటారు తెలుగు వాళ్ళు, ఊసిరమ్మ నలుగురు ఐదుగురు ఉంటారు కస్టమర్స్. ఒక్కోసారి ఒక్కోసారి ఉంటే ఉంటారు, లేకపోతే ఉండరు. ఏంటి దానికి కారణం అని కూడా వీళ్ళు రీసెర్చ్ కూడా చేయరు, చిన్న సైజు రీసెర్చ్ కూడా చేయరు. ఇక అది సర్వీస్ విషయం, చట్నీ విషయం కానీ సర్వీస్ విషయం కానీ. తర్వాత అమ్మిన రోజు అమ్మని రోజు అదే మెయింటైన్ చేస్తారు వాళ్ళు, చట్నీ కానీ అది కానీ తమిళియన్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక రోజు పెడతారు, 2 రోజులు పెడతారు మన వాళ్ళు. మంచిగా అమ్మితే ఒక వారం రోజులు అక్కడ కొట్టు పెట్టరు, అటు ఆ హోటల్ చిన్న హోటల్ కానీ ఆ తోపుడు బండి హోటల్ కానీ పెట్టరు. అది ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత పెడదాం అన్నట్టుగా. దాంతో కస్టమర్ ఏమవుతాడు, వీడు ఒక రోజు ఉంటే 2 రోజులు ఉండలే అని చెప్పి అక్కడ రావటానికి ఇష్టపడ్డు. కంటిన్యూటీ ఉండాలి ఏదైనా సరే బిజినెస్లో. చిన్న చిన్న బిజినెస్లోనే ఎక్కువ సంపాదించే వాళ్ళు మనకు కనిపిస్తుంటారు. చిన్న బిజినెస్లు తక్కువ అంచనా వేయద్దండి. ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ చాలా మంచి లాభం ఉంటుంది నిజంగా క్లిక్ అయితే. అక్కడ చట్నీ కానీ పదార్థాలు కానీ క్లిక్ అవ్వాలి. అది పెద్ద హోటల్ కంటే కూడా రోజు పర్సంటేజ్లు ఎక్కువ సంపాదిస్తారు వాళ్ళు. నాకు అది నేను బాగా గమనించాను. ఇంకోటి ఏంటంటే చిల్లర సమస్య. తమిళంటి దగ్గరికి పోయి మీరు ఒక 20 రూపాయలు టిఫిన్ తిన్నారు, తిని బాబు నా దగ్గర చిల్లర లేదు 500 ఉందంటే పర్లేదు సార్ తీసేసుకొని వాడు ఇస్తాడు. లేకపోతే పక్కన ఒక 5-6 షాపులకి లేదా 10 షాపులకైనా వెళ్ళి చిల్లర పట్టుకొని వచ్చి మనకిస్తాడండి. అన్ని చోట్ల చూసా తమిళియన్స్ దగ్గర ఇది ఆ రిస్క్ తీసుకుంటారు వాళ్ళు. మనవాళ్ళు నేను చాలామంది చూస్తాను, 50 500 నోటు ఏంటండి 20 రూపాయలకి 500 ఎక్కడ వస్తుంది, 500 నోటు ఇస్తే ఎట్లా అండి అని చెప్పి మొహం అంతా అదోలా పెట్టుకొని గంట సేపు చేస్తాడు అక్కడ. లేకపోతే చిల్లర లేదని ముందు చెప్పొచ్చు కదా అని చెప్పి అంటాడు. అంటే ఒక రోజు వచ్చినాడు ఇంకోసారి వస్తాడండి అక్కడికి హోటల్కి.
ఆ విధంగా చిన్న చిన్న రిస్కులు తీసుకొని కూడా కస్టమర్ కోసం వాళ్ళు చేస్తారు. అదొకటి నాకు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ బిజినెస్ పెరగటానికి అదొకటి. అది లాంగ్ రన్లో అది మంచి ఫలితం వస్తాయి. ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా వాళ్ళు సైకలాజికల్గా బాగా తెలుసు, స్టడీ చేశారు వాళ్ళు. తర్వాత చిన్న హోటల్లో కనీసం ఈ విధంగా 2-3 వేలు అన్ని ఖర్చులు పోను 2-3 వేలు సంపాదించే వాళ్ళు నాకు తెలుసు. 2-3 వేలు కాదు, నమ్మరు అసలు. కనీసం అసలు పొద్దుట సాయంత్రం కూడా ఎడతెరప లేకుండా బిజినెస్ చేస్తూ అనమాట. కనీసం రోజుకు 10,000 పైన సంపాదించే వాళ్ళు కూడా I have seen in my life, especially these Tamil people, Tamil business, the small vendors. They are very small vendors, but they make more money comparing to our people because of their smartness, because of their quickness, because of their intelligence. అది లేకపోతే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మరి వాళ్ళు they are making money and sending it out. తర్వాత సింప్లిసిటీ అండి. వాళ్ళు ఎంత సంపాదించినా ఇవాళ 1000 రూపాయలు వస్తే వెంటనే ఇంకో 1000 రూపాయలు అప్పు చేసి ఇంకో వస్తువు కొందాం, లేదా ఇంకో వెహికల్ కొనేద్దాం, లేదా ఉండదు. ఒకటే రకమైనటువంటి సింప్లిసిటీ. అదే టీవీఎస్, అదే ఇది. అక్కడ ఫర్నిచర్ కూడా పెద్దగా పెట్టరు. ఎందుకంటే ఫర్నిచర్ కోసం కాదు అక్కడ వచ్చేది కస్టమరు, మంచి టిఫిన్ కోసం, మంచి సర్వీస్ కోసం అని చెప్పి వాళ్ళకి తెలుసు. ఆ రెండు ఇస్తారు కాబట్టి వాళ్ళకి చిన్న హోటల్లో పెట్టినా కూడా బాగా వస్తారు. అక్కడ కాస్త స్థితిమంతులు వస్తారు, మధ్యతరగతి వారు వస్తారు, బాగా పేదవాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే రేట్లు కూడా అలా ఉంటాయి కాబట్టి మంచిగా అఫోర్డబుల్గా. ఇది నేను ఈ తమిళియన్స్ రోడ్డు పక్కన పెట్టి అమ్మేటువంటి, ముఖ్యంగా ఫుడ్ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర నేను గమనించింది. అలాంటివన్నీ కూడా మనం చిన్న చిన్న వాటి నుంచి చాలా గొప్పగా గమనించవచ్చు. ఎవరో పెద్ద పెద్ద కోట్లలో చేసేటువంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు అది అనుకుంటాం, కానీ మన చుట్టుపక్కల మన కళ్ళ ముందు ఇంత బిజినెస్ టాక్టిక్స్తో చేస్తూ ముందుకెళ్ళేటువంటి వీళ్ళ గురించి మనం కూడా ఆలోచించాలి, వాళ్ళ గొప్పతనాన్ని శ్లాఘించాలి. ఏదైనా సరే మన లోటుపాట్లు ఎక్కడున్నాయో కూడా తెలుసుకోవాలి, వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. ఇలా రకరకాల విషయాలు నాకు తడుతుంటాయి. ఇలాంటివి నేను జనరల్ విషయాలు కూడా అప్పుడప్పుడు చెప్తుంటాను. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నేను పంపించండి, లైక్ చేయండి. Thank you very much. Have a nice day.